సార్వత్రిక సమరానికి సై అంటోంది ఏపీ అధికార పక్షం వైసీపీ. వైనాట్ 175 లక్ష్యంగా పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తోంది. ఇప్పటికే 12 లిస్టుల ద్వారా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించిన సీఎం జగన్ అసంతృప్తులు, అసమ్మతి వ్యవహారాలపై ఫోకస్ పెట్టారు. ఏకంగా క్యాంప్ ఆఫీస్ కి పిలిచి మరీ నేతలతో మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పులు, పరిస్థితులపై చర్చిస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ జాబితాలు ప్రకటించిన వైసీపీ ఇక అభ్యర్థుల తుది జాబితా ప్రకటనకు సిద్ధమైంది.
వైనాట్ 175 టార్గెట్ గా వైసీపీ మాస్టర్ ప్లాన్. వైసీపీ తుది జాబితాపై సీఎం జగన్ కసరత్తు. అసంతృప్తుల వ్యవహారంపై సీఎం జగన్ దృష్టి. ఈ నెల 16న వైసీపీ తుది జాబితా ఇడుపులపాయలో విడుదల చేయనున్న సీఎం జగన్. ఇప్పటికే పలు సీట్లలో సిట్టింగ్ల మార్పుతో ఆశావాహుల్లో టెన్షన్ టెన్షన్. Final focus. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సమరానికి అధికార పార్టీ వైసీపీ సై అంటోంది. వైనాట్ 175 లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. నియోజకవర్గాల వారీగా సర్వేలు, సమీక్షలు జరిపిన వైసీపీ అధినేత జగన్ గెలుపు గుర్రాలను అన్వేషించి వారిని బరిలో నిలిపేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే 12 లిస్టుల ద్వారా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించారు సీఎం జగన్. గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయని భావిస్తే నిర్మోహమాటంగా పక్కన పెట్టేస్తున్నారు. విజయమే లక్ష్యంగా అభ్యర్థుల ఎంపికలో తన వారిని కూడా పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పుడు తుది జాబితా విడుదలకు ముహూర్తం సెట్ అయింది. ఇప్పటి వరకు ఇన్ఛార్జీల జాబితాలు ప్రకటించిన వైసీపీ అభ్యర్థుల ప్రకటనకు సిద్ధమైంది. ఇటీవల టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల పొత్తు ఖరారు కాగానే సిద్ధమంటూ సవాల్ విసిరిన వైసీపీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఓ కొలిక్కి తెచ్చింది. ఈ నెల 16న ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ దగ్గర అభ్యర్థుల జాబితాను విడుదల చేయనున్నారు సీఎం జగన్. 2019 ఎన్నికల తరహాలోనే ఒకేసారి 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను సీఎం జగన్ ప్రకటించే అవకాశముంది. అభ్యర్థుల జాబితాతో పాటు మేనిఫెస్టో విడుదల చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు అసంతృప్తులు, అసమ్మతి వ్యవహారాలపై ఫోకస్ పెట్టారు సీఎం జగన్. ఏకంగా క్యాంప్ ఆఫీస్కు పిలిచి నేతలతో మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పులు, పరిస్థితులపై చర్చిస్తున్నారు. దాదాపు ప్రతిరోజు సీఎం జగన్ వివిధ నియోజకవర్గాల నేతలను సీఎంఓకు పిలిపించుకుని మాట్లాడుతూనే ఉన్నారు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గ పంచాయతీపై కూడా సీఎం జగన్ దృష్టి సారించారు.
మంత్రి రోజాకు టిక్కెట్ ఇవ్వద్దని అసమ్మతి నేతలు కొంతకాలంగా నిరసన చేస్తున్నారు. దీనిపై మంత్రి రోజా సీఎం జగన్కు ఫిర్యాదు చేయడంతో వారందరినీ పిలిచి మాట్లాడారాయన. అలానే సత్తెనపల్లి, నరసరావుపేట అసమ్మతి నేతలతో జగన్ మాట్లాడారు. ఇక ఇన్ఛార్జీల మార్పులు, పార్టీలో గ్రూపు తగాదాలున్న అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పలువురు నేతలు క్యాంప్ ఆఫీస్కొచ్చారు. గోదావరి జిల్లాలకు చెందిన కోలా గురువులు, తోట త్రిమూర్తులు, దాడిశెట్టి రాజా, మార్గాని భరత్, పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజులతో సీఎం జగన్ మాట్లాడారు. ఎన్నికల్లో కలిసి పనిచేయాలని వారికి సూచించినట్లు తెలుస్తోంది. ఇక ఈ నెల 16న అభ్యర్థుల ప్రకటన తర్వాత 18 నుంచి సీఎం జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తారు. అది కూడా గోదావరి జిల్లాల నుంచే జగన్ ఎన్నికల ప్రచారం చేస్తారని సమాచారం. రోజుకు 2 లేదా 3 బహిరంగ సభలు, రోడ్ షోల్లో సీఎం జగన్ పాల్గొనేలా వైసీపీ పార్టీ షెడ్యూల్ను రూపకల్పన చేస్తోంది. ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలు రూట్ మ్యాప్ పైన చర్చించినట్లు సమాచారం.